హెవెన్ అండ్ హెల్ మనం నమ్ముతూ ఉంటే మనకేముంటుంది చెప్పండి? భయం ఉంటుందా ఉండదా? భయం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నరకం ఉందనే ఆ విషయం మనం నమ్ముతూ ఉంటే కనుక, పరలోకం ఉందనే విషయం మనం నమ్ముతూ ఉంటే కనుక మనం నిజంగా దేవునికి భయపడతాం. అక్కడ రెండో వాడు దేవునికి భయపడ్డాడు కనుకనే ప్రభువా నన్ను నీ రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు జ్ఞాపకం చేసుకోవా అని అడిగాడండి. అందుకే ఆ క్వశ్చన్ అడుగుతున్నాడు అనమాట మొదటి వాడితో. రే నువ్వు నేను శిక్షా విధిలో ఉన్నాంరా, మనం చేసిన నేరాలకి మనం చేసిన పాపాలకి ఈ శిక్ష న్యాయమే, కానీ ఆయన ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు, ఆయనలో ఏ నేరం లేదు, ఏ దోషము లేదు. ఆయన ఎందుకు ఇంతలాగా ఆయన సహిస్తున్నాడో ఒకసారి ఆలోచన చేయి. ఆయన అద్భుత కార్యాలు చేసినటువంటి వాడు, కళ్ళు లేని వాళ్ళు కళ్ళు ఇచ్చినవాడు, కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇచ్చినవాడు, కుష్ఠరోగులను స్వస్థపరిచినవాడు, పక్షవాయువులను వారిని స్వస్థపరిచినవాడు, చనిపోయిన లాజర్ను లేపినటువంటి వాడు. ఆయన అంత పరిశుద్ధుడు, నీతిమంతుడు ఇంత ఘోరాతి ఘోరమైన శిక్షను అనుభవిస్తున్నాడంటే ఒకసారి ఆలోచన చేయరా, నువ్వు భయపడవా దేవునికి అని అడుగుతున్నాడండి. ఈ రోజుల్లో ఏమండి భయం లేదండి ప్రజలకి. ఆలోచించండి. దేవుడు ఈ సమయంలో మనల్ని అడుగుతున్నాడు, నువ్వు భయపడవా, దేవునికి భయపడవా? చాలా సందర్భాల్లో మనం దేవునికి భయపడట్లేదేమో. మనం దేవునికి భయపడి జీవించదుము గాక. ఎందుకంటే హెవెన్ అండ్ హెల్ ఉంది, పరలోకం ఉంది, నరకం ఉంది. అందుకే ప్రభు ఈ లోకానికి వచ్చి ఏమండి తన రక్తాన్ని చిందించాడు, ప్రాణం ఇచ్చాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడండి. దానికి మనం భయపడాలి. నరకం ఉంది, ఆ నేరాలు చేయకూడదు, మన పాపములు చేయకూడదు, అపవిత్రంగా ఉండకూడదు, పరిశుద్ధంగా బ్రతకాలి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన మాటలు, మన యొక్క చూపులు, మన యొక్క ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఎప్పటికప్పుడు మనం దేవునికి భయపడుతూ జీవించాలని.